హైదరాబాద్ లోని బాగ్లింగంపల్లి సుందరయ విజ్ఞాన కేంద్రంలో నిర్వహించిన జాతీయ బీసీ సంక్షేమ సంఘం సదస్సులో పాల్గొన్న బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర జనరల్ సెక్రటరీ శివకృష్ణ గౌడ్ రాష్ట్ర సెక్రటరీ విగ్రమ్ రాజన్ గౌడ్ మెదక్ జిల్లా బీసీ సంఘం సంక్షేమ జనరల్ సెక్రటరీ వెంకటేష్ గౌడ్ మనోహరాబాద్ మండల అధ్యక్షులు లాలేష్ గౌడ్ జాతీయ బీసీ సంక్షేమ సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు రాజ్యసభ సభ్యులు కృష్ణయ్య గారిని కలిసి పలు అంశాలు చర్చించారు బీసీలు డెబ్బై సంవత్సరాల నుండి అణచివేతకు గురవ్వడం జరుగుతుందని దేశంలో రిజర్వేషన్లు అమలు చేయాలని చట్టసభల్లో బీసీలకు రిజర్వేషన్లు అందకపోతే మరో యుద్ధమని అరవై శాతం ఉన్న బీసీలు తలుచుకుంటే రాజ్యాధికారం చేపడతారని మీడియాతో తెలిపారు బీసీలకు యాభై శాతం రిజర్వేషన్లు పెట్టాలని బీసీలకు రాజ్యాంగబద్ధమైన హక్కులు కల్పించాలని జాతీయ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర కంపెనీ సమావేశం డిమాండ్ ఈ రోజు ముప్పై మూడు జిల్లాల నుంచి అధ్యక్షులు కార్యదర్శులు కార్యవర్గ సభ్యులు రాష్ట్ర నాయకులు దాదాపు ఎనభై కుల సంఘాలు ఇరవై రెండు బీజే సంఘాలు వచ్చి ఈరోజు ఈ కార్యక్రమం బ్రహ్మాండంగా దిగ్విజయం చేశానని వారందరినీ హర్షం వ్యక్తం చేస్తూ బీసీలను అన్ని రాజకీయ పార్టీలు ఓట్లు చూస్తున్నారు తప్ప వాటాదారుగా ఈ దేశంలోని ప్రభున అందరూ సమాన మంచి అందుకే బీసీలు తిరుగుబాటు చేసి ఎక్కడికక్కడ పార్లమెంట్ ఎన్నిక ఇలవడోళ్ళను నిలదీయాలే గ్రామాలకు అదేవిధంగా మండలాలలో నియోజకవర్గాలలో నిలదీసి బీసీ బిల్లు పెట్టాలి బీసీల వాటా బీసీలకు విద్యా ఉద్యోగ ఆర్థిక రాజకీయ రంగాల్లో ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేయాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం ఒత్తిడి చేయడానికి ఎంపీలందరినీ ఒత్తిడి చేయాలని చెప్పి ఈ సభ నిర్ణయించింది స్వతంత్రం వచ్చి డెబ్బై ఆరు ఏళ్ళు అయితే కూడా ఈ దేశంలో బీచీలకు ఏ రంగంలో కూడా న్యాయం జరగలేదు అన్ని కుల సంఘాలు అదే అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు ఉద్యోగ రంగంలో పదహారు శాతం రాజకీయ రంగంలో పద్నాలుగు శాతం ప్రైవేట్ ఉద్యోగాలు రెండు శాతం న్యాయ వ్యవస్థలో ఒక శాతం కార్పొరేట్ పారిశ్రామిక రంగంలో ఒకే శాతం కూడా లేదు యాభై ఆరు శాతం జనపరిగినటువంటి బీచ్లకు ఇంత తక్కువ ప్రాతినిధ్యం ఉంటే ఇదెట్లో ప్రజాస్వామ్యం అన్నీ ప్రతి కాబట్టి మాకు అన్యాయం జరుగుతుంది మమ్మల్ని దోపిడీ చేస్తున్నారు మమ్మల్ని ఓ మా ఓట్లతో మీరు మంత్రులై ప్రధానమంత్రులై ముఖ్యమంత్రులై మాకు అన్యాయం చేస్తున్నారని ప్రతి బీసీ రోజు పార్టీలను ప్రభుత్వాలను నిరసిస్తున్నారు మీరు కనుక దారికి రాకపోతే ప్రపంచంలో అన్ని దేశాల్లో తిరుగుబాటు వచ్చాయి విప్లవాలు వచ్చాయి చైనాలో తిరుగుబాటు వచ్చింది దీని ರಷ್ಯಾಲಿರುಗಾಟಿಲು ದೋಪಿಡಿ ಪೀಡನ ವಿವಕ್ಷತ ಅಸಮಾನತ ವ್ಯತಿರೇಕ ಅನೇಕ ದೇಶಾ ತಿರುಗಬಾಟ ಭಾರತ ದೇಶ ಅಸಮಾನತರು ಅನ್ಯಾಯ ದೋಪಿಡಿ ಪೀಡನ ವಿವಕ್ಷತ ವ್ಯತಿರೇಕ ಎಸ್ಟಿ ಮೈನಾರ್ಟಿ ತಿರುಗಬಾಟ ಸಿಗನ ఈ పార్టీలను ఈ ప్రభుత్వాలను పార్టీల ముసుగులో ప్రభుత్వాల ముసుగులో పేద ప్రజల గుర్తు నొక్కుతున్నారు జబర్దార్ మీరు మార్చుకోకపోతే ఈ దేశంలో తిరుగుబాటు తప్పదు మా వాట నాకు ఇవ్వండి అన్ని రంగాలు ఇది ప్రజాస్వామ్యం ఇది రాజకీయ వ్యవస్థ కాదు ఈ ప్రజాస్వామ్యంలో అన్ని కులాలకు అన్ని సామాజిక వర్గాలకు జనాభా ప్రకారం వాటా ఇవ్వాలి ఈ దేశం భారత బిడ్డలకు ఒక తల్లి బిడ్డలకు తల్లి తండ్రులు తమ బిడ్డలకు సమాన వాటా ఇస్తాం కానీ భారతమాత బిడ్డలకు సమాన వాట వాట దొరకలేదు బీసీ బిడ్డలకు అన్యాయం జరుగుతుంది దళిత బిడ్డలకు అన్యాయం జరుగుతుంది మా వాట మాకు ఇవ్వాలని చెప్పి మేము అంత మేమెంతో మాకంత జనాభా ప్రకారం వాటర్ ఇవ్వాలని జరిగే ఈ పోరాటంలో కుల సంఘాలు వీటి సంఘాలు నాయకులు అందరూ కూడా రావాలి ఎందుకంటే కేంద్రంలో చాలా బడ్జెట్ ఉంది ఒక్కొక్క ఇంటికి ఇరవై లక్షలు ఇస్తే కూడా సర్పంగా ఇంకా ఎగులుతుంది ఇరవై లక్షలు ప్రతి కుటుంబానికి ఇచ్చి అభివృద్ధి చేయాలి ఇల్లు కట్టివ్వాలి ఇళ్ళ జాగాలు ఇవ్వాలి ఉద్యోగాలు ఇవ్వాలి ఉపాధి పథకాలు పెట్టాలి ఈ కుటుంబాలను నాతోని పేదరికం నిర్మూలించి వీళ్ళన్నింటినీ అభివృద్ధి చేయాలని చెప్పి మా పోరాటం అది ఆఖరి పోరాటం కాదు ఆత్మగౌరవం